హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈ రోజు వీడియోలో స్పెషల్ డేస్ లో కానీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చేసుకునే స్పెషల్ రెసిపీ అండి. అది ఏంటి అని అంటే chicken fry piece biryani. ఎప్పుడు రెగ్యులర్ గా చేసుకునేలా కాకుండా మనం స్పెషల్ గా టేస్టీగా రావాలంటే కొనే రెసిపీ స్పెషల్ గా ఉండాలి కదండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా టేస్ట్ చూడాల్సిన రెసిపీ అండి ఇది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ chicken fry piece biryani ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ముందుగా చికెన్ ని నీట్గా కడిగి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ చికెన్ వచ్చేసి కేజీ తీసుకున్నాను. ఇక్కడ కేజీ చికెన్ కి కారం వచ్చేసి 2 స్పూన్లు తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, 1 స్పూన్ ఆయిల్ వేసి మొత్తంగా ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ 15 నుండి 30 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటేనే chicken fry piece biryani చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా మసాలా పౌడర్ అయితే రెడీ చేసి పెట్టుకుందామండి. 10 కాజులు, 1 దాల్చిన చెక్క, 1 స్టార్ పువ్వు, 1 అనాస పువ్వు, 6 యాలకులు, 6 లవంగాలు, 1 స్పూన్ గసగసాలు. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ ఆయిల్ వచ్చేసి 5 స్పూన్లు తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు 1 నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత పుదీనా, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక పసుపు వేసుకొని మొత్తంగా ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇప్పుడు మొత్తంగా కలిపిన తర్వాత చికెన్ వేసుకొని మొత్తంగా కలిపి ఇప్పుడు క్యాప్ పెట్టి దాదాపుగా 10 నుండి 15 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి, మనకు అడుగు అంటకుండా ఉండడానికి మాత్రము. ఇప్పుడు చూస్తున్నారు కదండి, నేనైతే 15 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకు ఆటోమేటిక్గా ఇందులోకి వాటర్ అనేటివి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనము ఇంకొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. క్యాప్ పెట్టుకొని మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చికెన్ అనేది దాదాపుగా ఫ్రై అయిపోయింది. మనము ఈ చికెన్లోకి వాటర్ అనేది అస్సలు వేయకూడదండి. ఆటోమేటిక్గా వాటర్ అనేది ఇందులోకి వచ్చేస్తాయి కాబట్టి మనము చికెన్ ఫ్రై కాబట్టి ఇందులోకి వాటర్ అనేది అస్సలు వేసుకోవద్దు. ఇప్పుడు మసాలాలు వచ్చేసి 2 స్పూన్లు వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు ఇందులోకి వేసుకోవాలి. ఇంకొక 2 స్పూన్లు మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. మనము రైస్ లోకి అయితే ఖచ్చితంగా ఈ మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు స్టవ్ అనేది చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బిర్యానీ రైస్ కోసం అయితే రెడీ చేసేసుకుందామండి.
నేను ఇక్కడ రైస్ వచ్చేసి నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ని నీట్గా కడిగి వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని ఆయిల్ 4 స్పూన్లు తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ మీకు చూపించిన విధంగా మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము చికెన్ ఫ్రైలోకి మసాలా పౌడర్ అయితే చేసుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్ ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని పచ్చి వాసన పోయి మసాలా అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తంగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకొని ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి 1.5 వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా మొత్తంగా వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొత్తిమీర వేసుకొని క్యాప్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. మొత్తం ఆవిరి మొత్తం పోయిన తర్వాత మీకైతే రైస్ కుక్కర్ మూత తీసిన తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, రైస్ అయితే ఇలా పుల్లలు పుల్లలుగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ముందుగా చికెన్ వేసుకొని ఆ తర్వాత ఇప్పుడు రైస్ వేసుకొని మొత్తంగా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి ఇప్పుడు దీనిపై ఇలా ప్లేట్ పెట్టుకొని రివర్స్ లోకి ఇలా తిప్పేసుకుంటే సరిపోతుందండి. కిందికి మనకు రైస్ ఉండాలి, కర్రీ వచ్చేసి పైన ఉండాలి. అంతే అండి, super tasty tasty yummy chicken fry piece biryani అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెడితే మా ఇంట్లో నాకైతే 100 మార్క్స్ అయితే ఇచ్చేసారండి. మీరు కూడా ఖచ్చితంగా తినాల్సిన రెసిపీ అండి. ఖచ్చితంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. మనకు ఇందులోకి గ్రేవీతో అస్సలు అవసరం లేదండి. ఇందులో ఉండే గ్రేవీయే మనకు సరిపోతుందండి. మరీ మరీ చెప్తున్నానండి, మీరు ఖచ్చితంగా రుచి చూడాల్సిన రెసిపీ అని అయితే చెప్తున్నాను. అంతే అండి, yummy yummy chicken fry piece biryani అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా అండి ఇంతకి ఈ chicken fry piece biryani? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి.